కడప జిల్లా కమలాపురం నగర పంచాయతీ పరిధిలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో చదువుతున్న తమ పిల్లల కోసం పెద్ద ఎత్తున తల్లిదండ్రులు తరలివచ్చారు. అయితే వాహనాలు నిలపడానికి సరైన సదుపాయం లేక గురుకుల పాఠశాల దగ్గర నుంచి తమ వాహనాలతో బయటికి రావడానికి 1-2 గంటల సమయం పడుతుంది. అదేవిధంగా వర్షం నీరు ఎక్కువగా నిల్వ ఉండటంతో పగటిపూటనే దోమలు ఎక్కువగా ఉండటం వలన విద్యార్థులకు విషజ్వరాలు వస్తాయని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దయచేసి అధికారులు సరైన సదుపాయాలు కల్పించాలని విద్యార్థుల తల్లిదండ్రులు అధికారులను కోరుతున్నారు.
సార్, దయచేసి మన కమలాపురం గురుకుల పాఠశాలకు కొంచెం పరిశుభ్రంగా చూడండి సార్. ఎందుకంటే మాకు ఇట్లా రానికి దారి లేదు, అట్లా రానికి దారి లేదు. అట్లా వస్తుంటే ఇళ్ళలో వాళ్ళు అరుస్తున్నారు. ప్లస్ ఇది పక్క పార్కింగ్ ప్లేస్ లేదు మాకు, ఇటు పక్క పార్కింగ్ ప్లేస్ లేదు మాకు. లోపల మనకి కనుక మొత్తం స్మెల్, తినేదానికి కూడా మాకు ఎటు పక్కన కూడా లేదు సార్. మాకు తినేదానికి లేదు ఆస్కారం. ప్లస్ అది కాక బయట పార్కింగ్ చేసుకునే లేదు సార్. ఇటు పక్క ఆటోలు ఉన్నాయి. ప్లస్ మాది బండి రానికి ఇరుక్కుపోయింది. మాకు వచ్చామని మాకు ఆస్కారం లేదు సార్. దయచేసి మన కమలాపురము కమిటీ మెంబర్స్ ఏదైనా సరే మనకు పరిష్కారం చేయండి సార్. అందుకని మేము ఒక్కరమే కాదు సార్, మాతో పాటు చాలామంది విద్యార్థులు చదువుకున్నారు సార్. మా చెల్లెలు ఉంది లోపల, కానీ మేము ఏమనుకోవట్లేదు సార్. కానీ ఎందుకంటే ఇక్కడ మనకు తినేదానికి ఫుడ్ ఆస్కారం అంతగా లేదు సార్. ఎందుకంటే వాటర్ ఫుల్ వచ్చాయి గ్రౌండ్లోకి సార్. దయచేసి మన కమలాపురం.